జై శ్రీమన్నారాయణ. ఇరవై ఆరు రోజుల పాటు వైభవంగా ధనుర్మాస కార్యక్రమాలు జరిగినవి. ఎంతోమంది భక్తులు స్వామివారిని అమ్మవారిని సేవించుకొని తరించినారు. పదవ తేదీ ముక్కోటి ఏకాదశి ఘనంగా జరగబోతున్నది. సూర్యాపేట శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో దాదాపుగా ముప్పై నుంచి ముప్పై ఐదు వేల మంది భక్తులు స్వామివారిని సేవించుకొని తరిస్తారు ప్రతి సంవత్సరం. అలాగే ప్రతి సంవత్సరం ముక్కోటి ఏకాదశికి ఒక్కొక్క రకమైన వేదికను, కొత్త కొత్త వేదికలు ప్రతి సంవత్సరం ఒక రకమైన కొత్త వేదికను ఏర్పాటు చేసుకుని ఉభయదేవేరులతో స్వామి వేలాది మంది భక్తులకు దర్శనమిస్తారు. అలాగే ఈ సంవత్సరం కూడా అనేక మంది భక్తులు వేలాదిగా స్వామివారిని అమ్మవారిని సేవించుకొని తరించబోతున్నారు. ప్రత్యేకమైన వేదిక ఏడు ద్వారాలతో శోభాయమానంగా అలంకరించబడిన వేదిక మీద అమ్మవార్లతో ఆసీనుడై స్వామి అందరికీ దర్శనమియ్యనున్నారు. కళ్యాణానికి అందించబోయే లడ్డూలను ఆండాళ్ గోష్ఠి కార్యకర్తలు అందరూ తయారు చేస్తున్నారు. దాదాపుగా ముప్పై వేల మంది నుండి ముప్పై ఐదు వేల మంది భక్తులు స్వామివారిని దర్శించుకొనున్నారు.
ఎవరైనా దగ్గరలో ఉన్నవాళ్ళు వచ్చి స్వామివారిని అమ్మవారిని సేవించుకొని తరించగలరని కోరుతున్నాము. శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం, సూర్యాపేట. జై శ్రీమన్నారాయణ. అత్యంత వైభవంగా జరగబోయే స్వామివారి కళ్యాణానికి అందరికీ ఆహ్వానం. జై శ్రీమన్నారాయణ. జై జై శ్రీమన్నారాయణ. పదవ తేదీ ముక్కోటి ఏకాదశి ఉత్తర ద్వార దర్శనం. పదకొండవ తేదీ కూడారై స్వామివారికి పాయస నివేదన జరుగుతుంది. పన్నెండవ తేదీ స్వామివారికి అమ్మవారికి ఎదుర్కోలుత్సవం జరుగుతుంది వైభవంగా. అంగరంగ వైభవంగా పదమూడవ తేదీ కళ్యాణ మహోత్సవం జరుగుతుంది.